నమస్తే, welcome to SP news. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బూదరాళ్ల పంచాయతీ పరిధిలో పిట్టలపాడు అనే గ్రామంలో 70 కుటుంబాలు నివసిస్తున్నాయి. 35 నుండి 40 మంది బడీడు పిల్లలు ఉన్నారు. గ్రామంలో పాఠశాల లేనందున నేటికి వారికి విద్య అందడం లేదు. బడికి వెళ్లకుండా పనికి పోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని, కావున తక్షణమే సంబంధిత శాఖ అధికారులు స్పందించి నూతనంగా పాఠశాల మంజూరు కానీ లేదా ఎన్ఆర్ఎస్టీసీ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని గ్రామస్తులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బూదరాళ్ళ పంచాయతీ పిట్టలపాడు గ్రామం. ఈ గ్రామంలో సుమారు 70 కుటుంబాలు కలవు. ఈ గ్రామంలో బడిఈడు పిల్లలు దాదాపు 35 నుంచి 40 మంది పిల్లలు ఉన్నారు. అయితే ఈ గ్రామంలో ఎటువంటి స్కూల్ అనేది లేదు. అయితే గతంలో, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎన్ఆర్ఎస్టీసీ అనే కేంద్రాన్ని ఏర్పాటు చేయమని చెప్పి అధికారులని, ప్రభుత్వాన్ని కోరాము. అయితే నేటికి ఈ గ్రామానికి ఎటువంటి స్కూల్ భవనం కానీ, స్కూల్ కానీ లేదన్నమాట. అయితే ఈ గ్రామానికి వెంటనే ప్రభుత్వము, అధికారులు తక్షణమే స్పందించి ఈ గ్రామానికి ఎన్ఆర్ఎస్టీసీ కేంద్రం అనేది ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులని, సంబంధిత అధికారులని మనస్ఫూర్తిగా కోరుతూ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.